ఈరోజు మనము ఒక ముఖ్య విషయం తెలుసుకోవాలనుకుంటున్నాము. అది ఏమిటంటే, కొంతమందికి అన్ని దేవుడు అన్నీ ఇస్తాడు, డబ్బు పలుకుబడి అన్నీ ఇస్తాడు, ఉద్యోగాలు ఇస్తాడు, అన్నీ కరెక్ట్గా ఉంటాయి, పిల్లలు అన్నీ సంతోషంగా ఉంటుంది. కానీ అన్నీ ఉన్నా కూడా మనం తీసుకునే ఆహారం యోగం అంటాం కదా, తినే యోగం ఉండదు అనమాట. అది ఎందుకంటే ఇప్పుడు ఏం తిన్నా కూడా, కాఫీ తాగినా, తర్వాత ఇంకేమైనా తిన్నా, ఆయిల్ ఫుడ్ తిన్నా, ఒక ఇడ్లీ తప్ప ఆయిల్ ఫుడ్ ఏమన్నా దోశ కానీ మసాలా కానీ బిర్యానీలు ఏమీ తినలేడు. ఎందుకంటే ఇప్పుడే మీకు అర్థమై ఉంటుంది ఏంటి ప్రాబ్లం అనేది నేను చెప్పబోయేది. దాన్నే IBS అని అంటాము. IBS, IBD రెండు కూడా వేరువేరు కాదు. ఇది వచ్చేసి సాఫ్ట్వేర్ టైప్ IBS అయితే హార్డ్వేర్ టైప్ ఈ IBDగా చెప్పుకోవచ్చు మనం. ఈ రెండు కూడా మన జీర్ణాశయం దానికి సంబంధించిన వ్యాధులే. కాబట్టి ఈ IBSలో మనము తీసుకునే ఆహారం డైజెషన్ కాదు, తీసుకునే శక్తి అంటే మనం తీసుకునే ఆహారంలో ఉండే న్యూట్రియంట్స్, పోషకాలు కూడా మన శరీరం తీసుకోదు. IBDలో వచ్చేసి మన కణాలలో చేంజెస్ ఉంటాయి. దానికి మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి క్రోన్స్ డిసీజ్, రెండోది వచ్చేసి అల్సరేటివ్ కొలైటిస్, మూడోది వచ్చేసి ఇన్డిటర్మినేటెడ్ కొలైటిస్. ఎందుకంటే దాన్ని ఫలానా అని చెప్పలేము, దాన్ని డిటర్మైన్ ఇది దీని కారణం వల్ల ఇది వస్తుంది, అది ఒక మూడో కేటగిరీ మనం చెప్పుకుంటున్నాం. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకు మనం తీసుకున్న లైఫ్ స్టైల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మార్చుకుంటే కొంతవరకు మనకు సపోర్ట్ అవుతుంది. కానీ ఈ IBDలో మాత్రం కంపల్సరీగా మెడికేషన్ ఉండాలి, అవసరమైతే సర్జికల్ కూడా పోవాల్సిన ఎమర్జెన్సీ అవుతుంది. మరి ఇన్ని ఉన్నప్పుడు మనకు హోమియోపతిలో ఏమైనా అవకాశం ఉందంటే చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆపరేషన్ పోకుండా మనం హోమియోపతి మందుల ద్వారా ఇప్పుడు దాదాపు 30 years అవుతుంది. నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి, నేను సీనియర్ హోమియో డాక్టర్గా ఇక్కడ స్నేహ హోమియో క్లినిక్లో పనిచేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు మన దగ్గర సాఫ్ట్వేర్ కానివ్వండి, మెంటల్ స్ట్రెస్ ఉండేవాళ్ళు, బిజినెస్ పీపుల్, తర్వాత ఎంప్లాయీస్, ఇలా రకరకాల పేషెంట్స్ మన దగ్గరకు వస్తుంటారు. కానీ ఇవన్నీ కూడా స్ట్రెస్ వలన కూడా మనం తీసుకున్న ఫుడ్ డైజెషన్ కాకుండా, అంటే ఇండైజెషన్లోకి వెళ్ళిపోయి అది అల్సరేటివ్ కొలైటిస్ అని చెప్పుకున్నాం కదా, వాళ్ళలో కూడా అబ్జార్ప్షన్ ఉండదు, అంటే మనం తిన్నట్లుగా మోషన్ వెళ్ళిపోతుంది. సో దానివల్ల వాళ్ళు వెయిట్ లాస్ కూడా అవుతుంటారు. ఇవన్నీ గమనిస్తే మనకు సిమ్టమ్స్ డయాగ్నోసిస్తో పని లేదు, ఆటోమేటిక్గా మనకు IBD, IBS అని చెప్పేసి తెలిసిపోతుంది. ముందు IBS వస్తుంది, తర్వాత కొద్ది రోజులు ట్రీట్మెంట్ లేకపోతే IBDలోకి వెళ్ళిపోతుంది. IBDని కూడా ఇంకా నెగ్లెక్ట్ చేస్తే అది ఒకసారి క్యాన్సర్ కింద కూడా, కొలోనల్ క్యాన్సర్, రెక్టల్ క్యాన్సర్ వీటికి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరున్న హోమియో డాక్టర్, అనుభవమైన డాక్టర్ సంప్రదించి మంచి మందులు వాడుకుంటే మీకు ఇది సమస్యనే కాదు. IBS అంటే ఎవరు భయపడాల్సిన పని లేదు. జనరల్గా IBS patients ఎక్కడికి ప్రయాణం చేయలేరు, ఒక జాబ్కి పోలేరు, కరెక్టే. ఎందుకంటే సపోజ్ బిజినెస్ వాడు అనుకోండి, వాడు తినే టైంకి తినకపోవడం, తర్వాత మధ్యలో మోషన్స్ రావడం, ఇది జాబ్ వదిలిపెట్టేసి వెళ్ళిపోలేడు కదా. ఆఫీస్లో ఉంటే పర్వాలేదు, జర్నీలో అయితే ఇంకా ప్రాబ్లం. ఇలాంటి వాళ్ళు కోకొల్లలుగా సఫర్ అవుతున్నారు. వాళ్ళందరికీ చక్కటి వైద్యం హోమియో వైద్యం. దీన్ని మీరు అడాప్ట్ చేసుకుంటే లైఫ్లో మీకు ప్రశాంతమైన జీవితం గడపచ్చు మీకు. నమస్తే.